Hi friends, భారత ప్రధాని Narendra Modi గారు నెంబర్ వన్ స్థానంలో నిలబడ్డారు. రెండు వేల ఇరవై ఐదు జూలై నెల మొట్టమొదటి వారం మార్నింగ్ కన్సల్ట్ అనే ఒక సంస్థ గ్లోబల్ లీడర్ అప్రూవల్ రేటింగ్స్ ఇచ్చింది. ప్రపంచ నాయకులు ఏ స్థాయిలో ప్రజల నుంచి ఆమోదం పొంది ఉన్నారు ఆ రేటింగ్స్ ఇచ్చింది. అందులో Narendra Modi గారు డెబ్బై ఐదు శాతం ఆమోదంతో ఫస్ట్ స్థానంలో ఉంటే, సౌత్ కొరియా అధ్యక్షుడు లీ జే మ్యూజింగ్ ఫిఫ్టీ నైన్ పర్సెంట్తో సెకండ్ పొజిషన్లో ఉంటే, అర్జెంటీనా అధ్యక్షుడు జావియర్ మిలీ ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్తో థర్డ్ పొజిషన్లో ఉంటే, కెనడా ప్రధానమంత్రి మార్క్ క్యార్నీ యాభై ఆరు శాతంతో నాలుగో స్థానంలో ఉంటే, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాత్రం నలభై నాలుగు శాతంతో ఎనిమిదో స్థానంలో ఉన్నాడు. ఈ ర్యాంకింగ్స్ జూలై నాలుగో తేదీ నుంచి జూలై పదో తేదీ మధ్యలో సేకరించిన డేటా ఆధారంగా ఏడు రోజుల పాటు సేకరించిన సగటు అభిప్రాయాలను మొత్తం పరిగణలోకి తీసుకుని తయారు చేసినటువంటి పర్సంటేజ్ అన్నమాట ఇదంతా కూడా ఈ ర్యాంకింగ్స్. సో Narendra Modi గారు డెబ్బై ఐదు శాతంతో మొట్టమొదటి స్థానంలో ఎందుకున్నారు అన్నది మనం తెలుసుకుందాం. అలాగే మిగతా వాళ్ళు కూడా ఆయా పొజిషన్స్లో ఎందుకున్నారు అనేది మనం తెలుసుకుందాం. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. విషయానికి వస్తే Narendra Modi గారు దాదాపు అండి రెండు వేల ఇరవై ఒకటి నుంచి కూడా ఈ మార్నింగ్ కన్సల్ట్ ర్యాంకింగ్స్లో కంటిన్యూస్గా సెవెంటీ నుంచి సెవెంటీ ఎయిట్ పర్సెంట్ మధ్యలో రేటింగ్స్తో ఫస్ట్ పొజిషన్లో కొనసాగుతూ వస్తున్నారు Modi గారు గత ఐదు సంవత్సరాలుగా. ఎందుకనంటే భారతదేశంలో ఉండే బలమైన మద్దతు, భారతదేశంలో అద్భుతమైన ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చారు Modi గారు. డిజిటల్ ఇండియా అంటే ఏంటో చూపించారు ప్రపంచానికి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి చేయడంలో సరికొత్త విధానాలను తీసుకొని వచ్చారు. వందే భారత్ లాంటివి కావచ్చు, మొత్తం రైల్వే లైన్స్ విద్యుదీకరణ చేయడంలో చాలా ఫాస్ట్గా అద్భుతంగా పనిచేయడం కావచ్చు, ప్రజల్లో క్రమక్రమంగా విశ్వాసాన్ని పెంచుతూ వచ్చింది. ఈవెన్ బ్యాంకింగ్ వ్యవస్థలో కూడా కోటాను కోట్ల అకౌంట్లు భారతదేశంలో ఓపెన్ చేయించడము, ఇవన్నీ కూడా అండి ప్రజల్లో బలమైనటువంటి దేశీయ మద్దతు కూడగట్టుకుంటూ వస్తున్నారు. అంతర్జాతీయ గుర్తింపు Narendra Modi గారికి వేరే చాలామంది అధ్యక్షుల కంటే కూడా చాలా అద్భుతంగా ఉంది. భారతదేశ ఆర్థిక అభివృద్ధి అంతర్జాతీయ గుర్తింపుకు కూడా కారణమయ్యింది. అలాగే జీ ట్వంటీ లాంటి అంతర్జాతీయ వేదికలలో బలమైన పాత్ర Narendra Modi గారు పోషించారు. ఆ జీ ట్వంటీ మన దేశంలో అయినా వేరే దేశాలలో అయినా సరే Modi గారు ఎక్కడికి వెళ్ళినా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉంటారు. అలాగే వివిధ దేశాలతో దౌత్యపరమైన సంబంధాలు Narendra Modi ఇమేజ్ను పెంచేశాయి, బలోపేతం చేస్తూ వచ్చాయి. స్థిరమైన నాయకత్వం పదకొండు సంవత్సరాల నుంచి Narendra Modi గారు ప్రధానమంత్రిగా కొనసాగుతూ వస్తున్నారు. రాజకీయ స్థిరత్వం, అలాగే లాంగ్ టర్మ్ ఇంపాక్ట్ క్రియేట్ అవ్వాలంటే దేని మీద దృష్టి పెట్టాలి అన్న దాని మీద ఒక విజన్తో Modi గారు పనిచేసుకుంటూ వస్తున్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కానీ, అలాగే ట్రిపుల్ తలాక్ రద్దు కానీ, ఈవెన్ అందరూ ప్రతి రాజకీయ పార్టీ ముట్టుకోవడానికి భయపడే, ఎందుకని ఓట్లు పోతాయి అని చెప్పి భయపడే అత్యంత సున్నితమైన అంశంగా దాచిపెట్టబడే వక్ఫ్ బోర్డు భూముల అంశాన్ని తేనె తుట్టెను కదిపారు Narendra Modi గారు. పార్లమెంట్లో దాని మీద డిస్కషన్స్ అయ్యాయి.
చట్టం అయ్యింది, సుప్రీంకోర్టుకు విపక్షాలు వెళ్ళాయి, ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఉంది. బట్ ఆ తేనె తుట్టెను కదపాలంటే దమ్ము కావాలి. Modi గారు ఆ దమ్ము చూపించారు. సో వరుసగా అండి స్థిరమైన నాయకత్వంతో ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటూ వస్తున్నారు. ఆబ్వియస్గా Narendra Modi గారి రేటింగ్స్ పెరుగుతూ వచ్చాయి. అందుకే మార్నింగ్ కన్సల్ట్ ర్యాంకింగ్స్లో సెవెంటీ నుంచి సెవెంటీ ఎయిట్ పర్సెంట్ మధ్యలో రెండు వేల ఇరవై ఒకటి నుంచి కొనసాగుతూ వస్తున్నారు. సో ఇప్పుడు seventy five percent approval ratings Modi గారికి. రెండో పొజిషన్లో లీ జే మ్యూంగ్, సౌత్ కొరియాకు చెందినటువంటి అధ్యక్షుడు. ఆయన యాభై తొమ్మిది శాతంతో రెండవ స్థానంలో నిలబడ్డారు. ఎందుకు అనంటే ఒక కొత్త నాయకత్వపు అట్రాక్షన్ సౌత్ కొరియాలో మనం చూడొచ్చు. ఒకే ఒక్క నెలలో ఫిఫ్టీ నైన్ పర్సెంట్ ఆమోదాన్ని సాధించాడు. అంటే అతని పాలనా శైలి పట్ల ప్రజల్లో చాలా ఇంట్రెస్ట్ అనేది క్రియేట్ అయింది సౌత్ కొరియాలో. అలాగే సంస్కరణలు చేస్తాను అని చెప్పి వాగ్దానం చేశాడు. దక్షిణ కొరియాలో ఇంతకు ముందున్న అధ్యక్షుడు యూన్ సుక్ యోల్, ఆయనకు సంబంధించి చాలా చాలా వివాదాలు వచ్చాయి. ఆ తర్వాత ఈ లీ కొత్త కొత్త విధానాలు ప్రవేశపెడతాను అని చెప్పి ప్రజల్లో కొత్త కొత్త ఆశలు రేకెత్తించాడు. అలాగే దక్షిణ కొరియాలో ఆర్థికపరమైన సామాజికపరమైన సవాళ్లు కొనసాగుతూ ఉన్నాయి. దక్షిణ కొరియాను ఆర్థిక స్థిరత్వం వైపు నడిపిస్తానని, యువత ఆకాంక్షలను సమర్థవంతంగా పూర్తి చేస్తానని, సమస్యలు పరిష్కరిస్తాను అని ఎన్నికల్లో గెలిచాడు లీ. సో డెఫినెట్గా చేస్తాడు అని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు. అందుకే fifty nine percent approval ratings వచ్చాయి, రెండో పొజిషన్లోకి వచ్చాడు. అర్జెంటీనా జావియర్ మిలీ లిబర్టేరియన్ నాయకుడు, ఈయన ఇందులో మూడో స్థానంలో ఉన్నాడు. ముఖ్యంగా అండి అర్జెంటీనాలో ద్రవ్యోల్బణం విపరీతంగా పెరిగిపోతే దాన్ని తగ్గించడంలో, ప్రభుత్వం యొక్క ఖర్చులను కుదించడంలో అత్యంత అద్భుతమైన ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టాడు. అర్జెంటీనా ప్రజల్లో అవన్నీ కూడా ఆమోదాన్ని పొందాయి. అంటే వాళ్ళ దేశంలో ద్రవ్యోల్బణం పెరిగినప్పుడు చూస్తూ కూర్చోకుండా దాన్ని కిందికి దింపడానికి ఏం చేయాలి, చాలా ప్రొయాక్టివ్గా పనిచేశాడు. అలాగే ప్రజాదరణ క్రమక్రమంగా పెరుగుతూ వచ్చింది. మామూలుగా అండి ఈ మిలి మామూలు రాజకీయ సాంప్రదాయాలకు వ్యతిరేకంగా ఉండే విధానం ఏంటంటే ప్రజల్లో మార్పు తీసుకురావడానికి చాలా ప్రయత్నం చేస్తూ వస్తున్నాడు. అది కూడా ప్రజలకు బాగా నచ్చింది. అలాగే ఆర్థిక సంక్షోభం వచ్చి కొట్టుమిట్టాడుతుంటే అర్జెంటీనా అక్కడి నుంచి బయటపడేయాలంటే చాలా కష్టం. ఒక క్రైసిస్ వస్తే దేశంలో ఫినాన్షియల్గా చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో ఎదురొడ్డి అత్యంత ధైర్య సాహసాలతో ఆర్థిక సమస్యలను పరిష్కరించుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాడు. సో అట్లా ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఆమోదాన్ని ఈయన పొందాడు. అయితే ఎంతమంది వ్యతిరేకిస్తున్నారు అని చెప్పి చూస్తే కూడా అంటే థర్టీ సెవెన్ పర్సెంట్ పీపుల్ ఈయన నాయకత్వాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నట్టుగా కూడా ఓటేశారు. ఇక కెనడా మార్క్ క్యార్నీ యాభై ఆరు శాతం ఆమోదాన్ని పొందాడు. ఈయన కెనడాకు కొత్త ప్రధానమంత్రి. అంతకుముందు జస్టిన్ ట్రూడో ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఇక జస్టిన్ ట్రూడో ఉన్నప్పుడు మన భారతదేశానికి కెనడా దేశానికి మధ్య సంబంధాలు, దౌత్యపరమైన సంబంధాలు అతః పాతాళానికి వెళ్ళాయి. అక్కడి నుంచి పైకి తీసుకురావడానికి కృషి చేస్తాను అని చెప్పి మార్క్ క్యార్నీ ఎలక్షన్స్లో మాటిచ్చాడు వాళ్ళ దేశంలో వాళ్ళ ప్రజలకు. మాటిచ్చినట్టుగానే జీ సెవెన్ సభ్య దేశాలు సమావేశం అవుతూ ఉంటే Modi గారిని ఆహ్వానించాడు. Modi గారిని వాళ్ళ దేశానికి పిలిచినప్పుడు వాళ్ళ దేశంలో కొంతమంది రచ్చరచ్చ గోలగోల చేస్తే వాళ్ళందరికీ చాలా ధైర్యంగా చెప్పాడు. డిప్లొమాటిక్గానే, అగ్రెసివ్గా ఏం వెళ్ళలేదు కానీ డిప్లొమాటిక్గానే చెప్పాడు, Narendra Modi లాంటి నాయకుడి యొక్క అవసరం కెనడాకు ఉంది, భారతదేశాన్ని పక్కన పెట్టి మనం నిర్ణయాలు తీసుకోలేము, అంతర్జాతీయపరమైన నిర్ణయాలు తీసుకోవాలంటే భారతదేశం చాలా కీలకమైనది, అందుకని నేను Narendra Modi గారిని పిలిచాను, భారతదేశంతో మేము కలిసి పనిచేస్తాము, ఇప్పటివరకు ఏమేమైతే సంబంధాలు దెబ్బతిన్నాయో వాటిని నేను పునరుద్ధరించుకుంటూ వస్తాను, నా శాయశక్తులా నేను కృషి చేస్తాను అని చెప్పాడు. చెప్పినట్టుగానే అడుగులు ముందుకు వేస్తూ ఆ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అలాగే ఈ మార్క్ క్యార్నీ కెనడాలో బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ మాజీ గవర్నర్గా పనిచేశాడు. ఆర్థిక నిర్వహణలో అత్యంత నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తి. ఇది కెనేడియన్లకు చాలా విశ్వాసాన్ని ఇస్తుంది. ఎందుకంటే గత నాలుగైదు సంవత్సరాలుగా ముఖ్యంగా కోవిడ్ వచ్చిన తర్వాత ఇంకా చూస్తే కెనడా దేశంలో ఇళ్ల ధరలు విపరీతంగా పెరిగిపోవడము, మన భారతదేశం నుంచి ఆ దేశానికి వెళ్ళి అక్కడ చదువుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి స్టూడెంట్స్, పోనీ అక్కడ ఉండి ఇళ్ళు కొనుక్కోవాలి అని చెప్పి అనుకుంటున్నటువంటి వాళ్ళు, అపార్ట్మెంట్లు కొనుక్కోవాలి అని చెప్పి అనుకున్న వాళ్ళు గత మూడు నాలుగు సంవత్సరాలలో చాలా చాలా ఇబ్బందులు పడ్డారు. రెంట్కు ఉండాలి అనుకున్నా కానీ రెంట్లు విపరీతంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి. సో దాన్ని కంట్రోల్ చేయలేనటువంటి సిచ్యువేషన్లో ఇంతకుముందు ప్రభుత్వం తయారయ్యింది. కానీ అదే పార్టీకి చెందినటువంటి మార్క్ క్యార్నీ ఆర్థిక నిర్వహణలో ఎక్స్పర్ట్ అవడం వల్ల కెనేడియన్స్కు ఒక కాన్ఫిడెన్స్ అయితే ఉంది. రాబోయే నాలుగైదు సంవత్సరాలలో కెనడా దేశాన్ని అద్భుతంగా ఆర్థికంగా ముందుకు నడిపించగలిగే సామర్థ్యం మార్క్ క్యార్నీకి ఉంది అని కెనేడియన్లు చాలామంది విశ్వసిస్తూ ఉన్నారు. అలాగే స్థిరమైన నాయకత్వం, చాలా చాలా ప్రశాంతంగా ఉంటాడు మార్క్ క్యార్నీ, విశ్లేషణాత్మకమైన విధానంతో ముందుకెళ్తాడు. కెనడా యొక్క ఆర్థిక సవాళ్లను, సామాజిక సవాళ్లను ఎదుర్కోవడానికి డెఫినెట్గా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. అలాగే కొత్తగా ఎన్నికైనటువంటి నాయకుడు కాబట్టి అతని పాలన మీద ప్రజలైతే చాలా ఆశావాహ దృక్పథంతో అయితే ఉన్నారు. అయితే ముప్పై ఒకటి శాతం మంది ఆయనకు వ్యతిరేకంగా కూడా ఓటు వేశారు. ఓటు అంటే వాళ్ళ దేశంలో జరిగిన ఎలక్షన్స్లో కాదు, ఇప్పుడు మనం జరిగిన మాట్లాడుతూ ఉన్నటువంటి మార్నింగ్ కన్సల్ట్కి సంబంధించిన రిపోర్ట్ గురించి మాట్లాడుతున్నాను. ఇక మన బంగారం డొనాల్డ్ ట్రంప్ నలభై నాలుగు శాతం మాత్రమే ఆమోదాన్ని పొంది ఎయిత్ పొజిషన్లో ఉన్నాడు. ఎందుకు? అత్యంత వివాదాస్పదమైన నాయకత్వ శైలిని అవలంబిస్తూ ఉన్నాడు, విభజన రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. ట్రంప్ యొక్క నాయకత్వం అమెరికాలో బలమైన మద్దతును ఒకవైపు మనకు చూపిస్తూ ఉంటే మరోవైపు గణనీయంగా వ్యతిరేకతను కూడా చూపిస్తుంది. డొనాల్డ్ ట్రంప్ విధానాలు, ఆ ఇమిగ్రేషన్కు సంబంధించినటువంటి సంస్కరణలు, అలాగే టారిఫ్లు, ఇవన్నీ అండి గోలగోల రచ్చరచ్చ చేస్తూ అత్యంత వివాదాస్పదమైన డైరెక్షన్లో గత మూడు నెలల నుంచి వెళుతూ ఉన్నాడు. అంతర్జాతీయ ప్రభావం కనుక చూస్తే అమెరికా ఫస్ట్ అనే విధానాన్ని తీసుకున్నాడు వాళ్ళ దేశం కోసం, అది మంచిదే. ఇప్పుడు మనం కనుక మేక్ ఇన్ ఇండియా నినాదం తీసుకున్నప్పుడు తీసుకున్నట్టు అంటే ముందు భారతదేశం ఉండాలి అని ఒక జాతీయవాద భావాలతో భారతీయ జనతా పార్టీ ఎలాగైతే ఆలోచిస్తుందో దాదాపు అలాంటి ఐడియాలజీ ప్రతిబింబించే విధంగా వాళ్ళ దేశానికి సంబంధించి అమెరికా ఫస్ట్ అన్న విధానాన్ని తీసుకున్నాడు. అఫ్కోర్స్ ఆయన ఉన్నటువంటి ఆ రిపబ్లికన్ పార్టీ ఆలోచన విధానం అలాగే ఉంటుంది. కానీ దానికోసం అని చెప్పి నేను ముందుకు వెళ్ళాలి అని అంటే నేను వేగంగా పరిగెత్తడానికి ప్రయత్నం చేయాలి, అంతే తప్ప పక్కనున్నోడిని పరిగెత్తేవాడు పక్కనోడు కాలు రక్కొడతాను, పక్కనున్నోడి షూ లోపల రన్నింగ్ రేస్ కంటే ముందు అందులో గాజు పెంకులు వేస్తాను. అదేదో ఉషాకిరణ్ మూవీస్లో అశ్విని అని చెప్పి సినిమాలో చూపిస్తారు, గాజు ముక్కలు గాజు పెంకులు వేసి సీన్స్. ఆ టైపులో పరిగెత్తే ముందు గాజు పెంకులు వేసి వాడిని పరిగెత్తకుండా చేసి నేను ముందుకెళ్తాను, పక్క నుండి బెదిరిస్తాను, నువ్వు గనక నాకంటే వేగంగా పరిగెత్తావంటే నీ నెత్తి మీద రాయేస్తాను, కాల్చి పారేస్తాను. ఇవన్నీ కాదు కదండి, నువ్వు ఫస్ట్ ఉండాలి అని అంటే నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. నువ్వు అలా కాకుండా అంతర్జాతీయ సంబంధాలను కెలుక్కుంటే అంతర్జాతీయ సంబంధాలను, దౌత్య సంబంధాలను, స్నేహ సంబంధాలు మొత్తం పోగొట్టుకుంటూ ఉన్నాడు. దానివల్ల అమెరికాకు సమస్య, భవిష్యత్తులో శత్రువులు పెరుగుతారు. దేశీయంగా చూస్తే అతని ఆమోదం ఫార్టీ ఫోర్ పర్సెంట్ మాత్రమే ఉంది. ఇక వివాదాలు, మీడియాలో విమర్శలు, రాజకీయ విభజన, మాట్లాడే విధానము, ఆ ఉక్రెయిన్ రష్యాకు సంబంధించి యుద్ధం ఆపుతానన్నాడు, ఏమీ ఆపలేదు. మరోపక్క ఇజ్రాయెల్ ఇరాన్కు సంబంధించినటువంటి కాన్ఫ్లిక్ట్ లోపల తాను ముందుకు మరీ దూసుకొని వచ్చి ఇరాన్ మీద బాంబులు వేయడము, ఈ పనులు చేశాడు. బీ టూ బాంబర్స్ అవన్నీ తీసుకొని వచ్చి మరోపక్క ఇజ్రాయెల్కు వెనక నుంచి ఆయుధాలు ఇస్తూ ఉన్నాడు. ఇవన్నీ చేస్తూ మరోపక్క నోబెల్ శాంతి బహుమతి కోసం ప్రయత్నం చేయడం. ఎందుకంటే దారుణమైన విషయం, భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని తానే ఆపినట్టు పదే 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 చెప్పుకోవడం. ఇప్పటికో పాతిక సార్లు చెప్పుంటాడు. నోబెల్ ప్రైజ్ ఏదో అతని మొహం మీద బారేసేంత వరకు వాగుతూనే ఉంటాడు. ఇది డొనాల్డ్ ట్రంప్ యొక్క శైలి. సో అందుకని నలభై నాలుగు శాతం మాత్రమే అతనికి అప్రూవల్ రేటింగ్స్ ఉన్నాయి. ఎనిమిదో పొజిషన్కి పడిపోయాడు. అంటే Narendra Modi గారి ముందు చూస్తే కురచగా కనిపిస్తున్నాడు, ఒక డ్వార్ఫ్ లాగా అయిపోయాడు. Modi గారి కరిష్మా ముందు, Modi గారి దౌత్య విధానాల ముందు, Modi గారి అంతర్జాతీయ సంబంధాలు పెంచగలిగేటటువంటి నైపుణ్యం ముందు కుదేలైపోయాడు. ఆయన గట్టిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు ఎవరు ఎక్కువగా డొనాల్డ్ ట్రంప్ మాట్లాడేదానికి సమాధానాలు ఇస్తూ ఎందుకు అతనికి స్కోప్ ఇవ్వరు అని చెప్పంటే, బలమైన దేశం కదండి అమెరికా. యుద్ధపరంగా చూస్తే ఆయుధాలలో మొత్తం ప్రపంచంలో నెంబర్ వన్ ఎవరు అని అంటే అమెరికా. సో అమెరికా దేశంతో ఎవరన్నా మాట్లాడాలి, ఎవరన్నా పెట్టుకోవాలి అని చెప్పి అంటే ఎందుకు వచ్చిన బాధరా బాబు అన్నట్టు ఉంటారు. పైగా అదొకటే కాదు, చాలా చాలా చేయగలరు, చాప కింద నీరులాగా. ఎందుకు వచ్చిన గోలా అన్నట్టు ఊరుకుంటారు. But it doesn't mean that చాలామంది న్యూట్రల్గా ఉన్నవాళ్ళు లేదా మిత్రులుగా ఉన్నవాళ్ళు శత్రువులుగా మారడానికి ఎక్కువ కాలం పట్టదు ఇటువంటి ఆలోచన విధానం ఉంటే. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణ పరిస్థితులు వచ్చినప్పుడు దాన్ని ఎట్లా ఆపాలో చూసుకోగలిగే సామర్థ్యం రెండు దేశాలకు ఉంది. మధ్యలో ఆయన సందులో దూరి నేనే చేశా, నేనే చేశా, పెదరాయుడు పంచాయతీ తీర్చాను, నేనే పెదరాయుడిని, అందరు నాకు మొక్కండి అన్న కోణంలో వెళ్తున్నాడు. ఆయన చెప్పేది అబద్ధాలు అన్న విషయం ప్రపంచంలో చాలామందికి తెలుసు. ఒక పాకిస్తాను, టర్కీ తప్ప మిగతా అందరూ ట్రంప్ చెప్పేవి అబద్ధాలు భారత్ పాకిస్తాన్ విషయంలో అని చెప్పి అంటూనే ఉన్నారు. అఫ్ కోర్స్ కాంగ్రెస్ పార్టీ కూడా డొనాల్డ్ ట్రంప్ చెప్పేది నమ్ముతుంది, భారత కేంద్ర ప్రభుత్వం చెప్పేది నమ్మదనుకోండి. సో డొనాల్డ్ ట్రంప్ని ఎనిమిదో పొజిషన్లో పడేయడానికి ఇవి కారణాలు. ఇలా మనం కంక్లూడ్ చేద్దాం. Narendra Modi గారి యొక్క స్థిరమైన నాయకత్వం, ఆర్థిక సంస్కరణలు, అంతర్జాతీయ గుర్తింపు ఇవన్నీ కూడా Modi గారిని అగ్రస్థానంలో నిలబెడితే, కొత్త నాయకుడిగా ఎన్నికైన లీ జే మ్యూంగ్ ఆయన పట్ల సౌత్ కొరియాలో ప్రజల్లో ఒక కొత్త సరికొత్త ఆశలు రేకెత్తి ఉంటే, మిలీ అర్జెంటీనాలో అత్యంత ధైర్య సాహసాలతో ఆర్థిక సంస్కరణలు చేపడుతూ మూడో స్థానంలో ముందుకు దూసుకెళ్తుంటే, కెనడా సరికొత్త ప్రధానమంత్రి కార్నీ ఆర్థిక నైపుణ్యంతో కెనేడియన్లలో ఒక విశ్వాసాన్ని కలిగించి ముందుకు తీసుకెళ్లాలని ఆయన ప్రయత్నం చేస్తుంటే, ట్రంప్ మాత్రం విభజన రాజకీయాలు, ఇమ్మిగ్రెంట్స్ ఆ గొడవ లోపల అమెరికా సైన్యాన్ని దింపి వాళ్ళందరి మీద దాడి చేయించడాలు, మరోపక్క టారిఫ్ల పేరు మీద అన్ని దేశాలతో దాదాపు వివాదాలు, గొడవలు ఇవన్నీ పెట్టుకునే ప్రయత్నం చేయడాలు, దీనివల్ల అతని అప్రూవల్ రేటింగ్స్ను ఫార్టీ ఫోర్ పర్సెంట్ దగ్గర నిలబెట్టి ఎయిత్ పొజిషన్లో పడేశాయి. సో ఈ ర్యాంకింగ్స్ అన్నీ కూడా అండి ఆ దేశీయ రాజకీయ వాతావరణము, ఆర్థిక స్థితిగతులు, ఆ నాయకుల యొక్క వ్యక్తిగత శైలి, వీటన్నింటి మీద ఆధారపడి ఉంటాయి. అద్దె విషయం. ధన్యవాదాలు.